Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, భైరవం సినిమా బెల్లంకొండ శ్రీనివాస్ అండ్ మన మంచు మనోజ్ వీళ్ళు నటిస్తున్న సినిమా ఈ నెల ముప్పైకి రిలీజ్ కాబోతుంది. అయితే ఇప్పుడు ఈ సినిమా ఒక కాంట్రవర్సీలో చిక్కుకుంది. బాయ్కట్ ట్రెండ్ ఇప్పుడు ఈ సినిమా మీద నడుస్తుంది. అంటే బాయ్కట్ భైరవం అంటూ కూడా చాలా మంది పోస్టులు పెడుతున్నారు. ముఖ్యంగా వైసీపీ వాళ్ళు అయితే పోస్టులు పెడుతున్నారు సార్. మరి ఎందుకు ఈ సినిమాని బాయ్కట్ చేయాలని వాళ్ళు కోరుకుంటున్నారు? అసలు ఏం జరిగింది? మరి ప్రీలీజ్ ఈవెంట్ లో డైరెక్టర్ మాట్లాడిన మాటలే కారణం అంటున్నారు. మరి ఆయన ఏం మాట్లాడారు, వీళ్ళకి ఏం అర్థమైంది?
యా, ఆల్రెడీ వీళ్ళు వైసీపీ వాళ్ళు లైలా బాయ్కాట్ లైలా అని విశ్వక్సేన్ సినిమాని చేశారు.
అవును,
అది ఆల్రెడీ సినిమా కూడా బాగాలేదు కాబట్టి ఫ్లాప్ అయింది. వీళ్ళు కొంత దానికి దోహదం కూడా చేసి ఉండొచ్చు. అంటే ఒక నెగిటివిటీని క్రియేట్ చేయడంలో సక్సెస్ అయ్యారు. నేను అప్పుడు కూడా వీడియో చేశాను, ఇట్లా ఇవన్నీ పనికిమాలిన పనులని నేను చెప్పాను కూడా. సో ఇప్పుడు అప్పుడేమో మా ముప్పై ఏళ్ళ thirty years industry Prithvi comment చేశాడు. అది మేకలు చూస్తే అప్పుడు చాలా ఉన్నాయి, తర్వాత చూస్తే పదకొండే ఉన్నాయి అనేది మాట్లాడాడు. దాంతో వీళ్ళు ఇదయ్యారు. అతను ఇంకా రెచ్చిపోయాడు, సారీ చెప్పాడు, మళ్ళీ రెచ్చిపోయాడు. సో ఫైనల్గా విశ్వక్సేన్ కూడా సారీ చెప్పాడు, అన్నీ జరిగాయి. కానీ అక్కడైతే వైసీపీ వాళ్ళు సక్సెస్ అయినారని వాళ్ళు నమ్ముతున్నారు. సో ఇప్పుడు ఏమైంది, భైరవం భైరవం అనే సినిమా నిజానికి అది ఒక రీమేక్ సినిమా. గరుడ అనే ఒక తమిళ సినిమాని రాధామోహన్ అనే ప్రొడ్యూసరు రీమేక్ చేస్తున్నాడు. దాంట్లో ఎవరు కూడా సక్సెస్లో లేరు. బెల్లంకొండ శ్రీనివాస్ సక్సెస్లో లేడు, రోహిత్ నారా రోహిత్ అతను ఎవడికి కూడా తెలియదు, ఇప్పుడు అసలు మర్చిపోయారు. మూడో వ్యక్తి మన మంచు మనోజ్. మంచు మనోజ్ సోలోగా వచ్చి ఎనిమిదేళ్ళు అయింది. అంతకుముందు ఒక్కడు మిగిలాడు టూ థౌజండ్ సెవెంటీన్లో అతని సినిమా. దాని తర్వాత ఇది నా love story, operation two zero one nine two two zero nineteen ఈ రెండు సినిమాల్లో క్యామియో రోల్లో ఉన్నాడు. సో వీళ్ళ ముగ్గురు వీళ్ళ ముగ్గురు కూడా ఆడియన్స్ని ఓపెనింగ్ తీసుకొచ్చే బ్యాచ్ కాదు వీళ్ళు. సినిమా బాగుండి మోతుటాకు వస్తే తప్ప ఓపెనింగ్ ఓహో పోయి చూసేద్దాం భైరవం అనుకునే వ్యవహారం లేదు.
ఓకే
అది సినిమా పరిస్థితి. కనక విజయ్ కనకమేడల పేరు కూడా నాకు కూడా సరిగ్గా గుర్తులేదు. అతను ఏదో ఇంతకుముందు ఏం సినిమాలో సక్సెస్ చేస్తాడో ఎవడికి తెలియదు. అంటే ఏ రకమైన ఎగ్జైట్మెంట్ ఈ సినిమాలో లేదు. ఈ పరిస్థితిలో వైసీపీ వాళ్ళు దీన్ని పాపులర్ చేయడం, లేకపోతే ఇప్పుడు మనం కూడా ఈ టాపిక్ చెప్పుకునే వాళ్ళం కాదు, పాపులర్ చేయడం అనేది వైసీపీ యొక్క దారుణమైన కండిషన్ మనకు తెలియజేస్తుంది.
ఓకే
ఇంతటికీ వివాదం ఏంటంటే వైసీ ఈ ఈ విజయ్ కనకమేడల అనే డైరెక్టరు ఈ సినిమా ప్రీ రిలీజ్ ఫంక్షన్ ఏలూరులో జరిపారు. ఆల్రెడీ అది వివాదం అయింది. ఎందుకైందంటే మంచు మనోజ్ వెక్కి వెక్కి ఏడవడం వల్ల వివాదం అయింది, ఎమోషనల్ డ్రామా క్రియేట్ అయింది. అంతవరకు మంచిది ఆ సినిమాకి, ఏదో ఒకటి ఆ సినిమా పేరు కనబడాల, లేకపోతే భైరవ్ అనేది ఎవడికి తెలుసు. మొత్తానికి అది నిజంగా ఏడ్చాడా గ్లెజరన్ పెట్టుకొని ఏడ్చాడా తెలియదు, కానీ మొత్తానికి అతను ఏడవడం వల్ల పాపులర్ అయింది. అతను ఇంకొన్ని వివాదాస్పద కామెంట్లు కూడా చేశాడు. శివయ్య అని పిలిస్తే శివయ్య రాడు, నువ్వు అంటే కుటుంబ సభ్యులకి ద్రోహం చేసి శివయ్య శివయ్య అంటే శివయ్య రాడు అనేది వాళ్ళ అన్నని కామెంట్ చేశాడు. అది బాగానే ఉంది. తర్వాత ఇప్పుడు ఏమైంది, అక్కడ విజయ్ కనకమేడల మాట్లాడుతూ సంవత్సరం క్రితం ధర్మాన్ని కాపాడడానికి ఆంధ్రప్రదేశ్లో ఒక వ్యక్తి వచ్చాడు, అలాగే మా సినిమాలో కూడా ధర్మాన్ని కాపాడడానికి ఒకరు వస్తారు అనేది చెప్పాడు. ఇక్కడ ధర్మాన్ని కాపాడడానికి ఒకరు వస్తారు అనేది ఓకే, కానీ సంవత్సరం క్రితం ఆంధ్రప్రదేశ్లో రాజకీయాల్లో రాష్ట్ర రాష్ట్రంలో ధర్మాన్ని కాపాడడానికి ఒకరు వచ్చారంటే ఇది పవన్ కళ్యాణే అని వీళ్ళు జనసేన బ్యాచ్ వీళ్ళందరూ పవన్ కళ్యాణే ధర్మాన్ని కాపాడడానికి వచ్చాడు అని వాళ్ళు అంటున్నారు. ఇతను దాని మీద అవునని కానీ కా కాదని కానీ అనట్లే. నేను ఆ పవన్ కళ్యాణ్ ఉద్దేశించి అనలేదనో, నేను జనరల్గా ఏదో చెప్పానో అవేం చేయట్లా. అంటే అతనికి కూడా తెలుసు ఇది వివాదం అవుతుందని తెలిసే చెప్పినట్టుగా మనకు అర్థమవుతుంది. ఎందుకంటే సినిమాల్లో స్టెప్ లేనప్పుడు ఏదో ఒక వివాదం క్రియేట్ చేసి, ఎందుకంటే ఎక్కువ పబ్లిసిటీకి డబ్బులు పెట్టే పరిస్థితి లేదు. రాధామోహన్కి తెలుసు, ఆయన సీనియర్ ప్రొడ్యూసర్, దేనికి ఎంత పెట్టాలో ఆయనకి తెలుసు. అందువల్ల ఆయన సినిమాలు తీసినప్పుడు కొన్నిటికి ఎక్కువ పెడతాడు, కొన్నిటికి పెట్టడు. ఎందుకంటే దీనికి పెడితే ఉపయోగం ఉంది. కార్తీ సినిమా ఒకటి పెద్ద హిట్ అయింది కదా, దానికి పెట్టాడు, బ్రహ్మాండంగా పెట్టాడు దానికి, అది మంచి హిట్ అయింది కూడా. తర్వాత వచ్చిన ఓదెల రైల్వే స్టేషన్ వీటికి పెద్ద పబ్లిసిటీ లేదు, అదేదో ఓటీటీకి, రెండోదైతే డైరెక్ట్ ఓటీటీకి ఇచ్చినట్టున్నాడు, ఓటీటీకి ఇచ్చేస్తున్నాడు. సో అలాగా ఆయనకి తెలుసు అనమాట. దీంట్లో ఇప్పుడు ఈ విజయ్ కనకమేడల పరిస్థితి ఏంటి, ఈ సినిమా హిట్ కాకపోతే అతనికి సినిమాలు లేవు. మిగతా బెల్లంకొండ శ్రీనివాస్ వీళ్ళకి కూడా అంత గొప్పగా ఏం లేదు కెరీర్. అందుకని దీన్ని ఏదైనా వివాదం చేస్తే ఇవాళ ఉన్న పరిస్థితి ఏంటి, థియేటర్కి వచ్చే పరిస్థితి జనం జనరల్గానే లేదు. ఇప్పుడు వార్ సిచ్యువేషను ఎక్కడ చూసినా స్లీపర్ సెల్లు, హైదరాబాద్లో విజయనగరంలో ఇక్కడంతా టెర్రరిస్టులు బాంబులు పెట్టడానికి ట్రై చేస్తున్నారు. ఈ నేపథ్యంలో సినిమాల హాల్కి ఎందుకు వెళ్ళడం అన్నట్టుగా అయిపోయింది ప్రజలకి. అందువల్ల ఖాళీలుగా ఉంటున్నాయి మాల్స్ కానీ సినిమా హాళ్ళు, క్రౌడెడ్ ప్లేసులన్నీ ఖాళీగా ఉంటున్నాయి. ఈ నేపథ్యంలో ఈ సినిమా ముప్పై తేదీ రిలీజ్ అవుతుంది. అది జనం అయితే ఓపెనింగ్స్ అయితే కష్టమే. సో ఈ నేపథ్యంలో ఏదన్నా కనీసం గందరగోళం చేసి క్రియేట్ చేస్తే కొద్దిగా జనం ఓపెనింగ్స్ వస్తే కనీసం ఓటీటీకి, ఓటీటీ వాళ్ళు ఎలా తయారయ్యారు, డైరెక్ట్గా తీసుకోవట్లే, ముందే వాళ్ళతో మాట్లాడుకొని స్క్రిప్ట్ చూసి అవన్నీ అయితే ఒక పద్ధతి. కానీ మనం సినిమా చూసినాక తీసినాక తీసుకెళ్ళి మా సినిమాను కొనుక్కోండి అంటే వాళ్ళు తీసుకోరు. ముందు నువ్వు వెళ్ళి రిలీజ్ చేసుకొని రా అంటారు. రిలీజ్ చేసుకొని దాని మీద వచ్చిన టాక్ని బట్టి దీనికి డబ్బులు ఇచ్చి కొనుక్కోవాలా, లేకపోతే షేరింగ్ అంటారు, అంటే నువ్వు పెట్టుకొని నువ్వు వచ్చిన దాంట్లో వాళ్ళ పర్సంటేజ్ నీకు ఇస్తారు, అలా పెట్టుకోవాలా అసలు తీసుకోవద్దా అనేది వాళ్ళు అప్పుడు డిసైడ్ చేస్తారు. సో ఇప్పుడు భైరవం పరిస్థితి రిలీజ్ అవ్వాలి, జనం రావాలి, మంచి క్రిటికల్ అక్లెయిమ్ రావాలి, ఇవన్నీ వస్తే కానీ ఓటీటీ వాళ్ళు డబ్బులు ఇయ్యరు. అందుకని ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఏదో ఒకటి చేసి వివాదాలు చేసి జనాలను అట్రాక్ట్ చేసి మనం చేయాలనే ఉద్దేశంతో చేశాడు. ఇది ఒక ట్రాప్ యాక్చువల్గా. ఈ ట్రాప్లో వైసీపీ వాళ్ళు పడకూడదు. వైసీపీ వాళ్ళకి ఏం పని, ఎవడో అన్నాడు అంటే అంటాడు అనుకుని వదిలేసి వాళ్ళ పని చూసుకోండి. వాళ్ళ పని ఏంది, ఇప్పుడు వాళ్ళు అసలు డిఫెన్స్ గేమ్లో ఉన్నారు. వాళ్ళు వాళ్ళని చంద్రబాబు కొడుతున్నాడు. ఆ కొట్టేదానికి జగన్ నిన్ననే ఒక డైలాగ్ అన్నాడు, మైండ్ బ్లాక్ అవుతా ఉంది నాకు అన్నాడు. జగన్ ఎప్పుడు అలాంటి భాష మాట్లాడు, ఎంత వచ్చినా నేను పోరాడుతాననే జగనే నా మైండ్ బ్లాక్ అయింది అంటున్నాడంటే జగన్ ఎంత దెబ్బతింటున్నాడో అర్థమవుతుంది. ఎందుకంటే వంశీ లాంటి వాళ్ళు మూడు నెలలుగా వంశీ జైల్లో ఉంటే అతను బయటికి తీసుకొచ్చే పరిస్థితి జగన్కి లేదు. పోసాని కృష్ణమురళి వన్ మంత్గా అతను వేధించారు. ఇంకా అందరూ వాళ్ళ లిస్ట్ ఇప్పుడు పెద్దది. ఇక వంద మందికి పైన సోషల్ మీడియా కార్యకర్తల్ని సోషల్ మీడియా అంతా భయంతో వణికే పరిస్థితులకి చంద్రబాబు తీసుకొచ్చాడు. అట్లాగే జగన్కి హెల్ప్ చేసిన గతంలో అధికారుల్ని, ఈ స్థాయి అధికారుల్ని ఏ గవర్నమెంట్ కూడా ఇంతగా వేధించలేదు. చంద్రబాబు ప్రభుత్వం ఆ స్థాయిలో వేధిస్తుంది. వాళ్ళు డిసైడ్ అయిపోయారు వేధిద్దామని, ముందుగానే ఎలక్షన్ ముందే వాళ్ళు డిక్లేర్ చేశారు కూడా. సో కాబట్టి చంద్రబాబుకి ఏంటంటే ఒకటి డైవర్షన్ పాలిటిక్స్, తను అను చెప్పిన పథకాలు అమలు చేయలేదు కాబట్టి ప్రజల్ని డైవర్ట్ చేయాలి. రెండోది జగన్ పార్టీని వైసీపీని నేలమట్టం చేస్తే కానీ, ఎందుకంటే వైసీపీకి నలభై పర్సెంట్ ఓట్ షేర్ ఉంది, కొంచెం అటు ఇటు అయితే మళ్ళీ జగన్ వచ్చే అవకాశం ఉంది. అది రాకుండా చేయాలంటే పాజిటివ్ కంటే నెగిటివ్గా జగన్ పార్టీని దెబ్బతీయాలి. దానికి ఆయనకి మోడీ మద్దతు ఉంది అక్కడ. కాబట్టి అన్ని పరిస్థితులు కలిసి జగన్ని కంప్లీట్గా దెబ్బతీసేయాలనేది చంద్రబాబు ప్లాన్. ఎందుకంటే లోకేష్ని సీఎంగా ఎస్టాబ్లిష్ చేయాలంటే జగన్ అనే భూతం ఉండకూడదు. అప్పుడు నెక్స్ట్ ఆయనకి మిగిలింది పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ తర్వాత డీల్ చేసుకోవచ్చు. ఆల్రెడీ పవన్ కళ్యాణ్ పదిహేను ఏళ్ళు చంద్రబాబే సీఎం అంటున్నాడు. అంటే చంద్రబాబు బతుకున్నంత వరకు ఆయన పవన్ కళ్యాణ్ నుంచి థ్రెట్ లేదు చంద్రబాబుకి, అతను డిప్యూటీ సీఎంకి ఫిక్స్ అయిపోయాడు కాబట్టి ఆ ఇబ్బంది లేదు. అందుకని చంద్రబాబు ఇది చేస్తున్నాడు. కాబట్టి ఇప్పుడు వైసీపీ కేడర్ చేయాల్సిన పని ఏంటి, దాన్ని ఎలా తట్టుకోవాలి, తమ పార్టీని కార్యకర్తల్ని ఎలా కాపాడుకోవాలి అనేది కదా వాళ్ళు కాన్సన్ట్రేట్ చేయాలి. ఈ పిచ్చి వ్యవహారాలు ఎందుకు వాళ్ళకి, దీనివల్ల వాళ్ళకి ఏ రకమైన నెగిటివ్ తప్ప పాజిటివ్ ఏమీ లేదు. ఇప్పుడు ఆ సినిమా ఫ్లాప్ అయితే ఏంటి, హిట్ అయితే వాళ్ళకి వచ్చేది ఒరిగేది ఏంటి, ఫ్లాప్ అయితే వాళ్ళకి ఏం లాభం, హిట్ అయితే ఆల్రెడీ అది హిట్టు కాదు పాపు కాదు, అదేమన్నా మహా ఆడితే యావరేజ్గా ఆడచ్చు, చెప్పలేము. ఒకవేళ ఏమైనా శ్రీ ఆంజనేయం లాగా ఉండి హిట్ అయిపోతే చెప్పలేము. కానీ మామూలుగా చూస్తే ఆ పరిస్థితి అది. దాన్ని ఎందుకు లైలా కూడా అంతే, లైలా ఒక పనికిమాలిన సినిమా అనేది అందరికీ తెలుసు. దాన్ని వీళ్ళు అనవసరంగా ప్రచారం తెచ్చారు, వీళ్ళు చేయకపోతే దాన్ని కూడా పట్టించుకొని కూడా పట్టించుకోడు. కాబట్టి వీళ్ళ పని వైసీపీ పనికిమాలిన పనిది, బాయ్కాట్ భైరవం అనేది ఒక పనికిమాలిన స్లోగను. వాళ్ళు ప్రజల సమస్యలు బోల్డ్ ఉన్నాయి, ప్రజల సమస్యల మీద ఫైట్ చేసి జైలుకి వెళ్ళినా వాళ్ళకి ఉపయోగం ఉంటుంది. ప్రజల్లో మా కోసం వీళ్ళు కొట్లాడారు, వీళ్ళని మళ్ళీ మేము గెలిపించాలి, మనం వీళ్ళని ఓడించి చెడ్డ పని చేశాము అని ప్రజల్లో ఫీలింగ్ రావాలంటే ప్రజల సమస్యల మీద ఫైట్ చేయాలి. వాళ్ళు ఫైట్ చేసి ఆ, వాళ్ళు నిరూపించుకోవాలి.
ఓకే
ఇది ప్రజల సమస్య కాదు. ఇది భైరవం బాయ్కాట్ అయినా బాయ్కాట్ కాకపోయినా ప్రజలకి నష్టం లాభం రెండూ లేవు. కాబట్టి పనికిమాలిన వ్యవహారాల మీద వాళ్ళ ఎనర్జీస్ని వేస్ట్ చేసుకోకుండా వాళ్ళు.